ఇప్పటి వరకు సేకరించిన ఆదిశైవులు intiperlu, gotralu. అమర్లదిన్నె లోహిత gotram, అమర్లదిన్నె కాశ్యప gotram, అవధాని కాశ్యప gotram, యలమంచిలి పరాశర gotram, ఐలూరి కౌండిన్య gotram, ఐలూరు కౌండిన్య gotram, కాచే కాశ్యప gotram, కలిదిండి కౌండిన్య gotram, కవిదిండి కౌండిన్య gotram, నంది మహర్షి gotram, నంది నంది gotram, పూజ్యం పరాశర gotram, బైరాగుల నంది gotram, బసవేశ్వరపు నంది gotram, భైరవభట్ల శ్రీవత్స gotram, భైరవభట్ల భార్గవ gotram, భైరవభట్ల మౌన భార్గవ gotram, భైరావభట్ల శ్రీవత్స gotram, భైరావభట్ల మౌన భార్గవ gotram, భైరావభట్ల భార్గవ gotram, మోతేరాం కాశ్యప gotram, మాదయ్య శౌనక gotram, మాదయ్య గారి శౌనక gotram, మాదయ్య గారి ముద్గల gotram, ముగ్గళ్ళ శ్రీవత్స gotram, ముగ్గుళ్ళ శ్రీవత్స gotram, లోకే కాశ్యప gotram, వైలూరి కౌండిన్య gotram, శ్రీకంఠం శ్రీవత్స gotram, శ్రీకంఠం భారద్వాజ gotram, శ్రీకంఠము భారద్వాజ gotram, శ్రీకంఠము శ్రీవత్స gotram.